మంచికి మారు పేరుగా, మమతకు ప్రతిరూపముగా నిలిచారు నాన్న. మంచికి మారు పేరుగా, మమతకు ప్రతిరూపముగా నిలిచారు నాన్న. కంటికి రెప్పలా చేతి నీడలో మము దాచారు నాన్న. కంటికి రెప్పలా చేతి నీడలో మము దాచారు నాన్న. మంచికి మారు పేరుగా, మమతకు ప్రతిరూపముగా నిలిచారు నాన్న. నాన్నా నీ మాటల్లోని గొప్పతనం మాలో రేపెను మనోధైర్యము. నాన్నా నీ మాటల్లోని గొప్పతనం మాలో రేపెను మనోధైర్యము. తప్పిదాలెన్నో చేసిన తప్పటడుగులే వేసిన, తప్పిదాలెన్నో చేసిన తప్పటడుగులే వేసిన, మీ ప్రేమతో సరిదిద్దినా నాన్న ఎవరు మీకు సాటి, మీకెవరు లేరు పోటీ. ఎవరు మీకు సాటి, మీకెవరు లేరు పోటీ. మంచికి మారు పేరుగా, మమతకు ప్రతిరూపముగా నిలిచారు నాన్న. కంటికి రెప్పలా చేతి నీడలో మము దాచారు నాన్న. ఓర్పుకు మారు పేరు మీరే, మా ప్రగతికి సోపానం మీరే నాన్న. ఓర్పుకు మారు పేరు మీరే, మా ప్రగతికి సోపానం మీరే నాన్న. అన్నిటికన్నా మీ దైవగుణం, అందరి మంచి కోరే హృదయం. అన్నిటికన్నా మీ దైవగుణం, అందరి మంచి కోరే హృదయం. ఇవే కదా మాకు నేర్పిన పాఠం, ఇవే కదా మాకు నేర్పిన పాఠం. మంచికి మారు పేరుగా, మమతకు ప్రతిరూపముగా నిలిచారు నాన్న. కంటికి రెప్పలా చేతి నీడలో మము దాచారు నాన్న. మంచికి మారు పేరుగా, మమతకు ప్రతిరూపముగా నిలిచారు నాన్న.